నెల్లూరోడికి అసలు సిగ్గే లేదు, నెల్లూరోడికి సిగ్గే లేదు. ఎందుకంటే నెల్లూరు కన్నతల్లి లాంటి నెల్లూరుని కాళ్ళు చేతులు నరికేసి పక్కన వాళ్ళకి అమ్మేస్తా ఉంటే ఏం పట్టనట్టు చూస్తానే ఉన్నారు, చూస్తానే ఉండండి. ఓ రబియా, మీ ఊర్లో ఫేమస్ ఏందిరా అంటే, ఒకప్పుడు మా నెల్లూరులో రాకెట్ లాంచింగ్ జరిగేది, ఒకప్పుడు మా నెల్లూరులో పులికాట్ సరస్సు ఉండేది, ఒకప్పుడు మా నెల్లూరులో పెంచుల కోన ఉండేది, ఒకప్పుడు మా నెల్లూరులో సోమశిల డ్యామ్ ఉండేది. కానీ ఇప్పుడు ఏమీ లేవు. నువ్వు ఈ రోజుకి కూడా మేలుకోకపోతే మన నెల్లూరు ఏదో ఒక రోజు పేరు కూడా మార్చేస్తారు. నెల్లూరు అంటే ఒక ఊరు కాదురా స్వామి, ఒక ఎమోషను. నేను ఏ రోజు ఎక్కడికి పోయినా సరే నీదే ఊరు అంటే గర్వంగా చెప్పుకుంటా నెల్లూరు అని. అసలు నెల్లూరు, ఒరే, అసలు మన రాష్ట్రం రావడానికే మన నెల్లూరోడు రా. ఒక నెల్లూరోడు మా రాష్ట్రం మాకు కావాలి, తెలుగు వాళ్ళందరికీ ఒక రాష్ట్రం ఉండాలి, నిరాహార దీక్ష చేసి సావు బతుకులు ఉన్నప్పుడు ముడ్డి కింద పురుగులు పడి, పురుగులు పడి ఆ పురుగులు కరుస్తా ఉంటే ఆ బాధతోటి పెద్ద పెద్ద కేకలేసి చచ్చిపోయిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. అటువంటి త్యాగానికి మనం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పెట్టుకొని నెల్లూరుని ముక్కలు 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 చేసేసి నెల్లూరుని చిన్న జిల్లాగా చేయడానికి మీకు అసలు ఎలా వస్తుంది మనసు? చూసే మీరైనా నెల్లూరు వాళ్ళారా, మీరు లేండి రా స్వామి. ఒరే, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే ఇన్ఫ్లుయెన్సర్ అన్నా రియాక్ట్ అవ్వండి, లేదా చదువుకునే పిల్లకాయలు ఉంటే చదువుకునే పిల్లకాయలన్నా రియాక్ట్ అవ్వండి. ఒరే, మన అమ్మని నరికేస్తున్నారా, లేండి రా, లేచి ఇప్పటికైనా పోరాడండి. అసలు అట్లీస్ట్ మీ నిరసన తెలియజేయండి. రోడ్ల మీదకి రమ్మని నేను చెప్పట్లా, అట్లీస్ట్ మీ వీడియో ద్వారానో దేనో ద్వారా చెప్పండి. నేను ఒక్కనే కాదు, నాలాగా చాలా మంది రియాక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ సపోర్ట్ గా మనం కూడా రియాక్ట్ అవుదాం. మన నిరసన ఏందో తెలియజేద్దాం, మన జిల్లాని మనం కాపాడుకుందాం. ఈ వీడియో 10 మందికైనా షేర్ చేయండి, షేర్ చేసి నిరసన తెలియజేయండి.